Welcome to View Point. ఉదయాన్నే పళ్ళు తోమడం, చక్కగా కడగడం అందరికీ అలవాటు, చిన్నప్పటి నుంచి చేయడమే. అయితే సరైన విధంగా బ్రష్ చేయడం అనేది చాలా మందికి తెలియదు. దీంతో ఎక్కువ టూత్ పేస్ట్ పెట్టి ఎక్కువసేపు తోమితేనే పళ్ళు క్లీన్ అవుతాయనుకుంటారు. అంతేకాదు, తోమగానే నీటితో క్లీన్ చేయడం, చేయగానే నీరు తాగడం చేస్తుంటారు. ఇవన్నీ దంతాలను తెల్లగా ఆరోగ్యంగా ఉంచుతాయనుకుంటారు. కానీ అందులో ఏమాత్రం నిజం లేదని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. పళ్ళు తోమాక టూత్ పేస్ట్ ని వెంటనే ఊసేయడం, ఫ్లాసింగ్, నీటితో క్లీన్ చేయడం అలవాటుగా మారాయి. కానీ ఇవే మన దంతాల్ని బలహీనంగా మారుస్తాయని చెబుతున్నారు. ఎప్పుడూ కూడా పళ్ళు తోమగానే వెంటనే నీటితో క్లీన్ చేయొద్దని చెబుతున్నారు. దీనికి కారణాలేంటో కూడా వివరిస్తున్నారు. బ్రష్ చేశాక నీటితో కడగకపోతే కడిగినట్లు అనిపించదు. దీంతో వెంటనే నీటిని పుక్కిలించడం వంటివి చేస్తుంటాం. అయితే ఇలా ఎందుకు చేస్తే టూత్ పేస్ట్ లోని ఫ్లోరైడ్ కూడా నీటిలో కలిసి బయటకు వెళ్ళిపోతుంది. టూత్ పేస్ట్ లో ఫ్లోరైడ్ ఉంటుంది. దీనివల్ల దంతాలు బలంగా మారతాయి. అంతేకాదు, ఫ్లోరైడ్ టూత్ పేస్ట్ ఎనామిల్ ని కాపాడేందుకు క్యావిటీస్ నుంచి దంతాల నుంచి కాపాడతాయి. మనం నీటితో పుక్కిలించినప్పుడు ఆ ఫ్లోరైడ్ నోటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. దీంతో దంతాలని కాపాడే ఫ్లోరైడ్ ని మనమే బయటకి పంపించిన వారవుతాం. కాబట్టి వెంటనే నీటితో క్లీన్ చేయడం, నీటిని తాగడం చేయొద్దంటున్నారు ఎక్స్పర్ట్స్. కొన్ని టూత్ పేస్ట్లలో ఫ్లోరైడ్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నీటితో శుభ్రం చేస్తే అనుకోకుండా ఎక్కువ ఫ్లోరైడ్ ని మింగే ప్రమాదం కూడా తగ్గుతుంది. అయితే మీరు తీసుకునే టూత్ పేస్ట్ ని బట్టి ఫ్లోరైడ్ ని అలాగే ఉంచాలా, ఉమ్మి వేయాలా అనేది ఓసారి అనుభవజ్ఞులైన డెంటిస్టులను కలిసి సలహా తీసుకోవడం మంచిది. డెంటిస్ట్ ని కలవడం కుదరకపోతే ఆ టూత్ పేస్ట్ అయినా తక్కువ పరిమాణంలో తోమాలి. తోమిన తర్వాత నోటిలో మిగిలిన టూత్ పేస్ట్ లాలా జలాన్ని మాత్రమే ఉమ్మి వేయాలి. ఆ తర్వాత ఓ పది నిమిషాలు అలాగే ఉంటే మంచిదే. ఇలా చేయడం వల్ల కొద్దిపాటి ఫ్లోరైడ్ దంత ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాని మొత్తంగా నీరు పోసి ఉమ్ము వేయడం, దీంతో ఉన్న ఫ్లోరైడ్ కూడా చాలా వరకు బయటకెళ్ళిపోతుంది.